అందరికీ నమస్కారం అండి. Ravi 2011 YouTube ఛానల్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్లో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. సెప్టెంబర్ 7th రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక చంద్రుడు అమృతంతో సమానం, చంద్రుడు సుఖదుఖాలకరం. అలాంటి చంద్రుడు ఈ యొక్క రాహు గ్రహంతో ఈ గ్రహణం ఏర్పడడం వలన, ఈ రాహుతో ఏర్పడడం వలన ఈ యొక్క చంద్రుడు అమృతం లాంటి వాడు కూడా విషం కావడం జరిగింది. అందుకే దీన్ని ఒక కీడు దినంగా మనం భావించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహణ సమయం అనేది ఆదివారం రోజున 9:56 నిమిషాల నుంచి 1:26 నిమిషాలు, సుమారు 3 గంటలన్నర వరకు ఈ యొక్క గ్రహణం అనేది జరుగుతుంది. ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఏమేమి నియమాలు చేసుకోవాలి అనే దాని గురించి మనం పరిశీలన చేసుకోవడం జరుగుతుంది. సెప్టెంబర్ 7th ఆదివారం రోజున ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడం వలన ఏ ఏ వ్యక్తిగతంగా ఏ ఏ లగ్నంల వారికి మేలు కలుగుతుంది, కీడు కలుగుతుంది, మధ్యస్థంగా ఉంటుందని చూసుకున్నట్లయితే ముందుగా ఈ యొక్క మేలు కలిగేటటువంటిది ఒక తులాలగ్నం వారికే మేలు కలుగుతుంది. ఎందుకంటే తులాలగ్నానికి చంద్రుడు మరియు రాహు ఇద్దరు కూడా శుభులు. ఈ ఇద్దరు కూడా ఆ ఐదవ స్థానంలో ఈ యొక్క గ్రహణం ఏర్పడడం వల్ల వారికి అత్యంత శుభము కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. వీళ్ళు నేరుగా గ్రహణాన్ని చూడడం మంచిది అని చెప్పవచ్చు. కీడు జరిగేటటువంటిది సింహలగ్నం, ధనుర్లగ్నం, కర్కాటక లగ్నం. ఈ యొక్క సింహము ధనుర్లగ్నానికి ఈ యొక్క రాహుగ్రహం మరియు చంద్రగ్రహం ఇద్దరు కూడా పాపులు. కావున వీరికి గ్రహణం అనేది చాలా ఇబ్బంది, కీడు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కావున వీరు గ్రహణాన్ని చూడకుండా ఉండడమే అత్యుత్తమం అని చెప్పడం జరుగుతుంది. మధ్యస్థంగా ఉండేటటువంటిది వృషభ మిథునం, కన్య మకర కుంభం, మీన మేషము, వృశ్చికం ఈ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది. వీరు కూడా ఈ గ్రహణ నియమాలు పాటిస్తేనే బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. కొంచెం ఈ రాశుల వారు కొంచెం చికాకులు, చిరాకులకు ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. కావున ఈ యొక్క గ్రహణ నియమాలన్నీ అందరూ ఈ రాశుల వారు పాటించడం అనేది కొద్దిగా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. September 7th, 8th, 2025 ఏర్పడేటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం గురించి కొన్ని నియమాలు, జాగ్రత్తల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా ఎవరు కూడా గ్రహణం ఏర్పడుతుందని ఎలాంటి భయాందోళనకు గురి కాకూడదు. మూఢనమ్మకాలకు పోయి జంతువు బలులు లాంటి ఇట్లాంటివి చేయకూడదు. ఇది కరెక్ట్ కాదు, ఇది ధర్మం కాదు, ఇది పద్ధతి కాదు అని తెలియజేస్తున్నాం.
ఎవరైనా సరే ఈ గ్రహణం ఏర్పడుతున్నప్పుడు మీ ఇంట్లో పూజా స్థలంలో కానీ లేదా మీకు నచ్చిన దైవం ముందు కూర్చొని అష్టాక్షరి మంత్రం కానీ, పంచాక్షరి మంత్రం కానీ, లేదా మీకు నచ్చిన మూల మంత్రాన్ని కానీ మీరు జపం చేసుకున్నట్లయితే కొంచెం మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది కొంచెం ఇబ్బంది, కొన్ని వ్యక్తిగతంగా కొన్ని లగ్నాల వారికి ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి ఇలా మీ పూజ స్థానంలో కూర్చొని నచ్చిన మంత్రాన్ని జపం చేస్తున్నట్లయితే మిమ్మల్ని రక్షించడానికి కొంచెం ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకోవడం మంచిది. తర్వాత గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే గర్భిణీ స్త్రీలు ఆదివారం రోజున సాయంత్రం 6 గంటల లోపు మీరు భోజనం చేసుకోవచ్చు, లేదంటే అలాంటి అల్పాహారమైన తీసుకోవచ్చును. తర్వాత మీరు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవచ్చును, పడుకోవచ్చును, మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వారిని ఎవరు కూడా మీరు కదలకూడదు, మీరు ఎటు వెళ్ళకూడదు, ఏది తినకూడదు అని ఎవరు కూడా వాళ్ళని ఇబ్బందికి పెట్టడం కానీ భయపెట్టడం లాంటివి కానీ చేయకూడదు. వారు పూర్తిగా రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. వారు ఆ రోజు ఆ గ్రహణ సమయం ఏర్పడుతున్నప్పుడు ఆ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహ కిరణాలు వారిపైన బయటకు వస్తే వారిపైన పడుతుంది కాబట్టి అలా పడకుండా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అంతేకాని మీరు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకూడదని చెప్పడం జరుగుతుంది. తరువాత మరునాడు గ్రహణం అయిపోయిన తర్వాత సోమవారం రోజున ఉదయం 6 గంటలకే నిద్రలేసి తలంటు స్నానం చేసి ఇల్లంతా శుద్ధి చేసుకొని ఈ యొక్క పూజ స్థలంలో మీరు దీపారాధన చేసుకొని మీకు నచ్చినటువంటి దైవాన్ని ప్రార్థన చేసుకోవాలి. ఆ తర్వాత ఆ రోజు మీరు ఏదైనా తినాలనుకుంటే రాత్రి మిగిలిన పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించకూడదు. మరి కొత్తగా ఫ్రెష్గా మీరు వంట చేసుకొని తినడం మంచిదని చెప్పడం జరుగుతుంది. ఏదైనా మీరు బయట నుంచి తెచ్చుకున్నట్లయితే వాటిని కడిగి శుద్ధి చేసుకొని మీరు తినడం మంచిది. ముఖ్యంగా ఈ యొక్క సింహలగ్నం ధనుర్లగ్నానికి అత్యంత ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వారు ఈ గ్రహణానికి ముందు కానీ గ్రహణం అయిపోయిన తర్వాత కానీ సంకల్పయుతంగా ఈ యొక్క వాళ్ళు పూజ కానీ ధాన్యం దానం కానీ వస్త్రం కానీ దానం చేస్తే కొంచెం మంచిది. సంకల్పయుతం అంటే నా జన్మ లగ్నం ప్రకారమైన సింహలగ్నం అయితే సింహ, ధనుర్లగ్నం అయితే ధనుర్లగ్నానికి స్థానంలో ఏ స్థానంలో ఉన్నారో చూసుకొని ఆ పూర్వాభద్ర నక్షత్రంలో ఏర్పడుతున్నటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణంలో రాహు మరియు చంద్రును శాంతించబడాలని మీరు చిన్న పూజ లాంటిది కానీ ఒక బ్రాహ్మణులకి వస్త్రదానం కానీ ధాన్యం కానీ దానం ఇస్తున్నట్లయితే కొంచెం ఉపశమనం కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ ధాన్యం విషయంకి వచ్చేసరికి చంద్రునకు బియ్యము, తెలుపు రంగు వస్త్రాలు, రాహుకు వచ్చేసరికి మినుములు, పొగ అంటే యాష్ కలర్ వస్త్రాలు, ఇవి దానం ఇవ్వడం మీకు కొంచెం మంచి జరిగే అవకాశం ఉంది. కొంచెం ఇలాంటి నియమాలతో మీరు పాటించినట్లయితే కొంచెం మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం గురించి మనం పూర్తిగా తెలుసుకోవడం జరిగింది.